యాక్చువల్గా మా చేనులో నాగుపాము కనపడింది మా నాన్నకు, మీకు చూపిస్తున్నా ఈరోజు.
పైకి చెట్టుకి ఎక్కుతుంది కదా, కెమెరాలో మరసంగా కనపడకోకుంది. సుమారుగా లా ఉంది నాన్న.
మేము పాతబడిన పైపులని ఇట్లా చెట్టు మీద పెట్టాము.
గాయస్ పాము గాయస్ మా చేనులో
సో అందులోన ఎలకలు అవన్నీ
దిగేసాడు దిగేసాడు.
దిగుతుంది.
గూడు పెట్టుకుని వాటిని తినడానికి వచ్చింది. మా నాన్న చూశాడు. నేను అక్కడెక్కడో మిరప చెట్లకి టమోటా చెట్లకి వాటర్ పెడుతుంటే నన్ను
అమ్మో ఎంతలా ఉంది డాడీ. డాడీ మనకల్లే వస్తుంది డాడీ. అది
రాదు లేరా, చూడు అక్కడ తీసుకునే.
పిలిచాడు, రా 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 పాము కనపడింది, వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దురా అని పిలిచాడు. సో అందులో నేను వీడియో తీస్తున్నా.
ఓ ఆటికి పోయి ఫోటో తీసి పోయేదాన్ని.
పోతుంది, ఆ చెట్టు కల్లా పోతుంది.
మా నాన్న ఏమంటున్నాడంటే దగ్గరికి వెళ్ళి దాని వెనకాలకి వెళ్ళి తీయి అని అంటుండ. అది వెనక్కి తిరిగితే మళ్ళీ ఏమంటుందో, అది దాని వెనకాలకి వెళ్తే పడిగెత్తుతుంది, అప్పుడు బాగా చూపించవచ్చు అంటున్నాడు మా నాన్న.
మళ్ళీ ఇక్కడ వస్తుందేమో అది.
కానీ అది ఏమో కొరకనీకి వస్తే నాగపాము కదా పగబడుతుంది అని నేను ఏం దగ్గరికి వెళ్ళి తీయలేదు, దూరంగానే వెళ్ళి జూమ్ చేసి తీస్తూ ఉన్నాను. యాక్చువల్గా అక్కడ ఎదురుగా కుక్క వచ్చింది, అందుకే అది ఇక్కడ కొంచెంసేపు ఒక 2-3 సెకండ్స్ ఆగింది, మళ్ళీ అది స్టార్ట్ అయింది. పాపం ఒక్క ఎలుక కూడా దొరకలేదంట.
అద్దా పాము గాయస్.
మా నాన్న చెప్పాడు, పైపులో నుంచి ఎలుకలన్నీ కిందికి దిగి వెళ్ళిపోయినాయంట, పారిపోయినాయంట.
నాన్న ఎట్లా ఇట్లే వస్తుందేమో అది.
మా నాన్న చూసి అది వెనక్కి వెళ్ళిపోయిందంట పాము.
మనం ఏమా ఆ దగ్గర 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 పోయి ఫోటో దిగి ఎంతలా ఉందిరా నీ నాగంపాము.
దగ్గర పోతే ఏమన్నా తిరిగితే
ఏంది తిరుగుతుంది, దాని తలకాయ తిరుగుతుంది.
మా నాన్నేమో దగ్గరికి వెళ్ళి పడిగెత్తుతుంది, వెనక్కి వెళ్ళు తిరుగుతుంది అంటున్నాడు.
డాడీ ఎనికన్నా ఎందుకు అట్లా పోతున్నావు?
అది నాగుపాము ముందే మేము చంపము, మా ఇంట్లో ఎవరు చంపరు. సో అందుకు చంపేటట్లయితే దాన్ని రెచ్చగొట్టాలి, లేకుంటే అది మళ్ళీ పగబడుతుంది, మనం చేనులోనే
నాగంపాము అయితేనే
నా అంబమేనది
ఉంటాము అని నేను వెళ్ళలేదు, ఇట్లా దూరం నుంచి తీస్తూ ఉన్నాను.
ఏది తీజరగా
యాక్చువల్గా నాగుల పంచమి దగ్గరకు వస్తే ఇట్లా నాగుపాములు కనపడిస్తుంది అని నా ఒక గుడ్డి నమ్మకము.
ఉండు, వెనక్కి తిరుగుతుంది అది. ఎందుకంత ఎందుకు అట్లా పోతావు నువ్వు?
సో దగ్గరలో నాగుల పంచమి ఉందంట ఒక 1 మంత్లో.
చెట్టు ఎక్కుతుందా?
సో కనపడింది, మనం
చెట్టు ఎక్కదు.
అద్దా
ఫస్ట్ సారే పాలు పోయాలి నా పుట్టకు అని మా నాన్న అంటుండే. అదే ఫ్రెండ్స్, పాము వద్ద చూడండి క్లారిటీగా.
ఇప్పుడు
నా మొబైల్లో సరిగ్గా రాలేదు, నేను జూమ్ చేసి తీశాను అంతే ఫ్రెండ్స్. సో ఇలా పాములు కనపరిచినప్పుడు మన చుట్టుపక్కల ఎక్కడన్నా మా నాన్న ఒక ఇసుకని తీసుకొని వాటి ఏదో మంత్రం చెప్పి ఆ చుట్టుపక్కల చల్లితే వాటికి కళ్ళు కనపడవు, ఒకవేళ ఆ చుట్టుపక్కల తిరుగుతున్నా ఆ చుట్టుపక్కలకి రావు అని చెప్తాడు.
అమ్మా.
మా ఊర్లో పాము కనపడితే అందరూ మా ఇంటికాటికే వస్తారు. మా నాన్నకి తెలుసు అంట ఆ మంత్రము, మళ్ళీ రావంట అవి పాములు. సో అలా చల్లుతున్నాడు మా నాన్న. అది.